తీర్పు చెప్తోంది వేదం. శ్రౌతం అంటే వేదమంత్రములతో కూడినటువంటి ఏ పనికైనా, అంటే ఆచమనం చెయ్యడంతో ప్రారంభం చేసి, స్మార్తం, స్మార్తం అంటే స్మృతులు చెప్పిన వాటికి స్మార్తం అంటారు. శ్రౌతం అంటే శృతి చెప్పింది. శృతి చెప్పినవి కానీ స్మృతి చెప్పినవి కానీ, తథా కర్మన నగ్నశ్చింతయేదితి, బట్టలు కట్టుకోకుండా గుడలిప్పు కూర్చున్న వాడితో ఆచమనం ఏమిటి, పూజలు చేయించడం ఏమిటి, మహాదోషం. కాబట్టి అసలు వాడిని పూజలోకి తీసుకోకూడదు, వాడిని కూర్చోపెట్టకూడదు. దుర్వాసన వచ్చేటట్టుగా, బట్ట వాసన వచ్చేటట్టుగా ఉన్నటువంటి బట్ట కట్టుకుని ఈశ్వరుడి యొక్క ఆరాధన చెయ్యకూడదు. తడి బట్ట కట్టుకుని గుళ్ళోకి వెళ్ళినా, తడి బట్ట కట్టుకుని పూజలోకి కూర్చున్నా వాడు బట్టలు ఇప్పుకుని పూజకు కూర్చున్నట్టు లెక్కలో వేస్తారు. ఆర్ద్రపట స్మృత నగ్నస్తు దగ్ధ దగ్ధవస్త్ర స్యాత్. పొరపాట్న ఒక అగ్గి అగరవత్తు ఇలా తిప్పుతుంటే దాని నిరుసు ఒకటి వస్త్రం మీద పడి కన్నం పడింది, వెంటనే వదిలిపెట్టేయాలి దాన్ని. అసలు ఇంట్లో ఉంచుకోకూడదు, దాన్ని తీసేయాలి. ఎందుకో తెలుసా అండి, ఆ వస్త్రం మళ్ళీ కట్టుకున్నారనుకోండి మీరు నగ్నంగా ఉన్నట్టే లెక్క ఇంకా శాస్త్రంలో. అది పొరపాటున కానీ కట్టుకుని మీరు ఆచమనం చేయడం కానీ, అది కట్టుకుని ఏమైనా మంచి పని కానీ చేస్తే మీరు బట్ట లేకుండా చేసినటువంటి పాపం వేస్తారు ఖాతాలో, తప్ప మీరు మంచి పని చేశారని వెయ్యదు వేదం.